మొదటి దినాల్లో కలిగినటువంటి ఉజ్జీవం మనకు కూడా కలగాలంటే ఉజ్జీవము అంటే ఏంటి? ఉజ్జీవం వలన ఏం కలుగుతుంది? ఏమొస్తుంది? దేవుని పట్ల తృష్ణ పెరిగిద్ది, తృష్ణ కలిగి ఉంటాం. ఇంకా సరే, దేవుని యొక్క సంఘం మీదకి దేవుడు ఉజ్జీవాన్ని పంపాలి అనుకోవటం యొక్క ఉద్దేశం ఏంటి? ఇప్పుడు మనం అడగటము ఓకే, మనం ఉజ్జీవం అడుగుతున్నాం, ఉజ్జీవం కావాలి ప్రభా అని, మనకి సరైన ఆన్సర్ దొరకట్లా. సరే, దేవుడు ఒక సంఘం మీదకి, దేవుని సంఘం మీదకి ఉజ్జీవము పంపటం యొక్క ఉద్దేశం ఏంటి? ఎందుకు పంపుతాడు? అక్క సంఘమంతా బలపడాలి, రైట్? మీరు చెప్పేని రైటే. ఇంకా కొంచెం ఆలోచన చేసి చెప్తారండి. సంఘం మీదకి దేవుని యొక్క ఆత్మ అభిషేకము ఉద్యమంగా కుమ్మరించబట్టం యొక్క ఉద్దేశము ఏమిటి? దేవుడు ఆత్మ పొందుకోవటం, బలపడటం, సువార్త ప్రకటించటం, సాక్షులుగా ఉండటం, సువార్త ప్రకటించబడి వ్యాపించటం, దేవుని రాజ్యం కట్టబట్టం. ఇంకా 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 ఒక ఒక పర్ఫెక్ట్ పరిపూర్ణమైన ఒక ఆన్సర్ కావాలి నాకు. జీవింపజేయటానికి, జీవాన్ని పంచడానికి, క్రీస్తులాగా సంఘము మార్చబట్టానికి. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తులాగా అంటే ఈ రూపము, ఈ ఎక్కువ తక్కువలు ఇవన్నీ కూడా పోవాలి. ఇప్పుడు మన రూపం ఇంకా కనబడుతూ ఉంది. ఇప్పుడు మన సంఘంను మనం చూసినప్పుడు ఇంకా కొన్ని కొరతలు, ఇంకా కొన్ని కొదువులు, ఇంకా కొన్ని మరి ఎత్తుపలాలు ఉన్నాయి, కొన్ని లోపాలు కనబడుతూ ఉన్నాయి సంఘంలో. సంఘం అనగా ఏంటి? క్రీస్తు శరీరము. క్రీస్తు శరీరం. సంఘం అంటే ఏంటి? క్రీస్తు శరీరము. క్రీస్తు శరీరము ఎవరిలాగా ఉండాలి? నా చెయ్యి నాలాగా ఉండాలా వద్దా? నా చెయ్యి, నా కుడి చెయ్యి పోయి మోషే చెయ్యి వచ్చింది అనుకో, మోషే చెయ్యి ఎట్లా ఉంటుంది? అన్న ఏంది వాసిందా అంటే, చెయ్యి వాసిందా కొంచెం అబ్నార్మల్గా ఉండనా? అవునా? మనిషి అంతా ఇట్లా ఉండి నా చెయ్యి ఒక కాలో ఎవరిదో వచ్చి చేరింది అనుకో, సరే మనిషి అంతా కూడా ఒక రంగు ఉన్నాం, మంచి తెల్లగా ఉన్నటువంటి వాళ్ళ రంగు వచ్చిందనుకోండి, అప్పుడేమైద్ది?
అబ్నార్మల్గా ఉంటాం. క్రీస్తు సంఘము కూడా ఎలా ఉండాలి? క్రీస్తు మాదిరిగా ఉండాలి. అందుకనే ఉద్యమం. ఈ ఉద్యమము ఎలాగ ఆరంభమైందంట? మొదటి సంఘంలో వారేదో చేశారు. వారు ఏం చేశారు? వారు అపోస్తుల బోధ ఎందును, చదువుకున్న వాక్యమే. వారు మారు మనస్సు పొందిన తర్వాత వారు ఎడతెగక విడువక చేస్తూ వచ్చారు. ఒక పని ఎడతెగక, ఒక పని చేయాలంటే మనకి కొద్దిసేపు కొంత ఆసక్తి ఉంటే సరిపోతుంది. ఎడతెగక చేయాలంటే ఎడతెగక చేయాలంటే ఆ పని కొరకు కాంక్ష ఉండాలి, తీవ్రమైన కోరిక ఉండాలి. మీరు మనము నిజంగా క్రీస్తు ప్రభువులాగా మార్చబడటానికి, ఆయన సంఘంగా సంపూర్ణంగా మార్చబడటానికి తీవ్రమైన కోరిక ఉంటే ఎడతెగక ఎడతెగక అపోస్తుల బోధ, అపోస్తుల బోధ ఎందును, బోధలో నుంచి అటు ఇటు వెళ్ళపోకూడదు. కాడి కొంచెము బరువు అయింది అని చెప్పి కాసేపు పక్కన పెట్టేసి లోకానుసారమైన బోధల్లోనికి వెళ్ళిపోకూడదు. ఫ్రీ టైప్ బోధలు, తేలిగ్గుండే కాడులు, పై పైన కొన్ని రకాలైనటువంటి పద్ధతులు, కొన్ని రకాలైన ఈజీ విధానాలు, బోధలు అనుసరించటం తేలిక. కానీ యేసయ్య చెప్పినటువంటి మాటకి లోబట్టం కష్టం. అందుకనే చెప్పాడు, ఎవడైనను తన తండ్రినైనను తల్లినైనను తన భార్యనైనను పిల్లలైన తన ప్రాణంతో సహా విడిచిపెట్టి ఏం చేయాలంట, నా తన సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించకుండా ఉంటే, సిలువ తీసేసి కాదు, సిలువ లేకుండా కాదు.